Welcome to Good News India. ఎట్టకేలకు తెలంగాణ బీజేపీకి కొత్త అధ్యక్షుడు వచ్చాడు. మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావుని పార్టీ పగ్గాలు అప్పచెప్తుంది అధిష్టానం. సరే, మొత్తానికి ఎవరో ఒకరు ఫైనల్ అయ్యారుగా అనుకునే టైంలో ఈ ఎంపికలపై పెద్ద చర్చ మొదలైంది. అసలు ప్రెసిడెంట్ ఎంపికపై బీజేపీలో అంతర్గతంగా పెద్ద పెద్ద చర్చ జరుగుతుంది. ఈటల రాజేందర్కు అధ్యక్ష పదవి ఇస్తారని ఆల్మోస్ట్ పార్టీ లీడర్లు అందరూ ఫిక్స్ అయిపోయారు. అందుకు తగ్గట్టుగానే ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది. ఏమైందో ఏమో తెలియదు కానీ ఆల్ ఆఫ్ సడన్గా రామచంద్రరావు పేరు వినగానే అందరూ షాక్ అయ్యారంట. కమలం పార్టీ బీజేపీ లీడర్లు మొత్తం షాక్ అయ్యారు. అయితే ఈటల రాజేందర్ విషయంలో బీజేపీ రాష్ట్ర పెద్దలు కొందరు ముందు నుంచి అభ్యంతరం తెలుపుతూనే ఉన్నారు. అది ఓపెన్ సీక్రెటే, అందరికీ తెలిసిందే. కొత్తగా పార్టీలోకి వచ్చిన వారందరికీ అధ్యక్ష బాధ్యతలు ఇవ్వొద్దని ఇప్పటికే పలుసార్లు ఆయనపై ఢిల్లీ పెద్దలు ఫిర్యాదులు వెళ్ళాయి. అందుకే రేపో మాపో ప్రకటన అంటూ 6 నెలలుగా బీజేపీ అధ్యక్ష ఎంపిక వాయిదా పడుతూనే వచ్చింది. ఫైనల్గా కొందరు పట్టుబట్టి ఈటలకు అధ్యక్ష పదవి ఇవ్వాలని చెప్పి అనుకున్నారు. కానీ చాలామంది అయితే దాన్ని సపోర్ట్ చేయలేదు, దాన్ని అలాగే హోల్డ్ చేశారు. సో పార్టీలో ఆ చర్చ జరుగుతూనే ఉంది. ఇదే క్రమంలో బీజేపీ అధ్యక్ష ఎంపిక పొలిటికల్ హాట్ టాపిక్గా మారుతుంది. అధ్యక్షుని సెలెక్ట్ చేసింది బీజేపీ అధిష్టానం, అయినా పనిచేయాల్సింది పార్టీ కోసం. అయితే బీజేపీ అధ్యక్షుడి ఎంపికలో చంద్రబాబు చక్రం తిప్పారని, చంద్రబాబు చెప్పిన వ్యక్తిని తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా బాధ్యతలు అప్పగించారని బీఆర్ఎస్ సోషల్ మీడియా ఆరోపిస్తుంది. నిజంగానే రామచంద్రరావు చంద్రబాబు బాగా దగ్గర వ్యక్తి అవ్వడం గమనార్హం. దాంతో బీజేపీని చంద్రబాబు ఆడిస్తున్నారంటూ సోషల్ మీడియాలో చాలా మంది పోస్టులు పెడుతూ ఉన్నారు. ఇలా కాషాయ రథసారథి ఎంపిక ఇంటా బయట రచ్చలేపుతుంది. ఈ నేపథ్యంలో బీజేపీ అధ్యక్షుడిగా పార్టీ వ్యవహారాలు చక్కబెట్టడం, రాష్ట్ర ప్రభుత్వ విధానాలపై పోరాడటం రామచంద్రరావు కత్తి మీద సాములా మారింది. స్టేట్ ప్రెసిడెంట్ సెలక్షన్పై రచ్చ ఇంతటితోనే ముగుస్తుందా, పిక్చర్ ఇంకా బాకీ ఉందా అనేది వేచి చూడాల్సిందే. మరోవైపు పార్టీ అధ్యక్ష పదవి కోసం నామినేషన్ వేయడానికి తన పార్టీ అనుచరులను పార్టీ సస్పెండ్ చేశారని బెదిరించింది. సో ఈ పార్టీకి దండం మీకో దండం అంటూ బీజేపీ గుడ్ బై చెప్పేశారు. వాస్తవానికి రామచంద్రరావు అధ్యక్షుడిగా ఎంపిక అయ్యారన్న వార్తలు వచ్చింది వెంటనే రాజా సింగ్ స్పందించారు. పార్టీ ప్రెసిడెంట్ ఓటేసి ఎన్నుకోవాలి, ఎవరికో దగ్గర అని ఒక వ్యక్తిని అధ్యక్షుని చేయడం కరెక్ట్ కాదంటూ స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ తర్వాత పార్టీ ఆఫీస్కి వచ్చి నామినేషన్ వేసేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలోనే పార్టీకి రాజీనామా చేస్తూ సంచలన నిర్ణయాన్ని ప్రకటించారు రాజాసింగ్. అయితే రాజాసింగ్కు నామినేషన్ పత్రాలు కూడా ఇచ్చామని, తనను బలపరుస్తూ 10 మంది సంతకం చేయాల్సి ఉండగా ఆ మద్దతు లేకే రాజాసింగ్ తిరిగి వెళ్ళిపోతున్నారంటూ బీజేపీ నేతలు. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Don't forget like, share and subscribe to Good News India.